నేను చెప్పేది మీ ఆరోగ్యం గురించి, ఇంకా మీ కుటుంబం ఆరోగ్యం గురించి, కాబట్టి శ్రద్ధగా వినండి. ప్రస్తుతం మనం ఎవరిని చూసినా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరికి పొట్ట అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మీకు అది సమస్య కాకపోవచ్చు, కానీ త్వరలో మీకు అది సమస్యగా మారుతుంది. మీ కడుపు మొత్తం ఉబ్బినట్టు అవ్వడం కానీ, లేదా మీ ఛాతీలో గుండె దగ్గర నొప్పి రావడం కానీ మొదలవుతాయి. అప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ వేలకు వేలు, లక్షలు లక్షలు ఖర్చు పెడతారు. వీటన్నిటికీ కారణం మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్. అసలు మన ఒంట్లోకి కొలెస్ట్రాల్ అనేది ఎట్లా వెళ్తుంది? మనం రోజు తినే వంట నూనె వల్ల. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఆయిల్స్ అన్నీ రిఫైన్డ్ ఆయిల్స్. అవి ఫిల్టర్ అయ్యి అయ్యి వాటిలో ఉన్న పోషకాలన్నిటిని కోల్పోయి ఇప్పుడు వాటిలో కొలెస్ట్రాల్ మాత్రమే మిగిలింది. నేను చూపించే ఆయిల్ ఏదో వింతగుంది అనుకోకండి, ఇది మనం రోజు వాడే సామాన్లతోటి తయారైనదే. మనం రోజు అన్నం తింటున్నాం. ఆ అన్నం ఏ వడ్ల నుంచి వస్తుందో ఈ ఆయిల్ కూడా అదే వడ్ల నుండి తయారు చేసిందే. ఈ ఆయిల్ వడ్ల పొట్టు అంటే తౌడుతో తయారు చేసింది. అన్నం మీ ఒంటికి ఎంత బలమో ఈ ఆయిల్ కూడా మీ ఆరోగ్యానికి అంతే బలం. ఈ ఆయిల్ మనకు పడుతుందో పడదో, మన హెల్త్కి ఏమైనా అవుతుందో అని ఎవరు భయపడకండి. ఎందుకంటే మనం రోజు అన్నం తింటున్నాం, ఆ అన్నం మన వంటికి పడుతుంది, కానీ ఈ ఆయిల్ మాత్రం ఎందుకు పడదు? అందరూ మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి అలా చెప్తూ ఉంటారు, మీరు భయపడకండి. ఫ్యూచర్లో మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరగొద్దు అనుకుంటే అనుమానాలని భయాన్ని పక్కన పెట్టి ఈ ఆయిల్ని ఒక నెల వాడి చూడండి, మీకే అర్థమవుతుంది.